Welcome back to Amma real estate. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి, కొంతమందికి అయితే మన ఛానల్ని షేర్ అయితే చేయండి. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. మనం చూస్తున్న ఈ రోడ్డు మిషన్ స్కూల్ రోడ్డు అండి. మిషన్ స్కూల్ రోడ్ నుంచి లెఫ్ట్కి తిరిగితే ఎన్టీఆర్ కాలనీ నుంచి అయితే ఈ సైటు సేల్కి అయితే వచ్చిందండి. మనకి ఈ సైట్ వచ్చేసరికి 5.5 సెంట్లు అండి. కానీ 5 సెంట్లకే డాక్యుమెంట్ ఉన్నదన్నారు, 5 సెంట్లే వస్తుందన్నారు సైటు. మనకి సైట్ ఎంత ఉంటే అంతకే మనం పే చేస్తాము డబ్బులు. మనకి ఈ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే ఉందండి. ఇది 16 అడుగుల రోడ్డు అండి. ఇదేనండి సైటు, పడమర ఫేసింగ్ అండి సైటు. ఇళ్ల మధ్యనండి. ఇక్కడ సైట్ అయితే ఇంకా ఎక్కడ లేదు, ఇది ఒకటే ఉంది లోన, రెండు ఇళ్ళ మధ్యనండి. మొత్తం ఇవంతా కూడా హౌసెస్ అండి. ఎన్టీఆర్ కాలనీ అండి ఇది. ఇక ధర విషయానికి వచ్చేసరికి సెంటు 7 lakhs అయితే ఫైనల్ ప్రైస్ అయితే ఇస్తానంటున్నారు. ఇక్కడ 8,750 అలా జరుగుతుంది ప్రైజింగ్ అనేది. 7 lakhs అయితే ప్రైజు ఫైనల్గా ఇస్తానంటున్నారు ఓనర్ గారు. సో 5 సెంట్ల ల్యాండు, పడమర ఫేసింగు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ప్రాపర్టీ మన కింద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన అమ్మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ ప్రాపర్టీని మా ఛానల్లో అడ్వర్టైజ్ చేసుకోవడానికి మమ్మల్ని సంప్రదించవచ్చండి. మరొకసారి చెప్తున్నది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎన్టీఆర్ కాలనీ నుంచి అయితే సేల్కి అయితే వచ్చింది. 5 సెంట్లు గల ల్యాండ్ అండి. సెంట్ వచ్చేసరికి 7 lakhs final price అయితే చెప్తున్నారు. కూర్చుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మనకి ఈ ప్రాపర్టీలో హౌస్ కట్టుకోవాలన్నా అండ్ బ్యాంక్ లోన్స్ అన్నా వెంటనే వస్తాయండి. ఇది ఎందుకంటే ఇళ్ళ మధ్యలో ఉన్న సైటు, మొత్తం చుట్టూరు హౌసెస్ కాబట్టి బ్యాంక్ లోన్ వస్తుంది అండ్ ఇంటి ప్లాన్ వస్తుంది. ఇల్లు తక్షణమే కట్టుకోవడానికి ఈ సైట్ అయితే మనకి చాలా రీజనబుల్గా ఉంటుందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన కింద నెంబర్ని కాంటాక్ట్ చేసి సైట్ విజిటింగ్ అయితే రావచ్చండి. దయచేసి వచ్చేవారు మీలో కొనే ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే రండి. చాలామంది వస్తున్నారు కానీ కొంచెం మేము ఇబ్బంది పడుతున్నాం, మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే సైటు ఇంట్రెస్ట్ గలవారు వచ్చినట్లయితే మనం సైటు చూసి వెంటనే అయితే మన సిట్టింగ్ అయితే ఏర్పాటు చేయవచ్చు. Thank you guys. మరిన్ని ప్రాపర్టీస్ కోసం అమ్మా ఛానల్.